నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుండవోలు గ్రామం బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో 4 నెలలుగా ఉపాధ్యాయులు లేరని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు మొత్తం 26 మంది విద్యార్థులు ఉండగా ప్రతిరోజు స్కూల్కు వచ్చి ఖాళీగా కూర్చొని చదువు లేకుండానే ఇంటికి వస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ స్కూల్కు ఉపాధ్యాయులు ఎప్పుడు వస్తారు అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని వారు అంటున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు పలుమార్లు మండల విద్యాశాఖ అధికారికి విన్నవించినా ఎటువంటి స్పందన లేదని ఆరోపిస్తున్నారు. ఈ రోజు స్కూల్ చైర్మన్ దగ్గునేటి కావేరి విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ఉపాధ్యాయుడు లేని స్కూల్ మాకు వద్దు అంటూ పాఠశాలకు తాళం వేసి నిరసన తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే ఉపాధ్యాయులను నియమించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
వస్తారు, ఆడుకుంటుండ్రు, వస్తుండ్రు.
పిల్లకాయలు ఆడుకునేది వెళ్ళిపోతా ఉంటారంట.
మేమేమంటే ఆడ నుంచి ఛార్జీలు పెట్టి పంపిస్తున్నాం ఆడ పిల్లకాయలకి బడికి.
ఎవరైనా సారా ఏ సార్ ఇక్కడ సారా?
ఎక్కడి నుంచి? ఏ ఊరు?
కొత్తగుండోళ్ళ నుంచి మా పిల్లకాయలు ఆడికి వచ్చేది, ఆడ నుంచే వస్తారు.
కొత్తగుండలు. టీచర్ లేనప్పుడు ఎందుకు పంపిస్తున్నారు?
4 నెలల నుంచి ఏం చేస్తున్నారమ్మా?
ఏం చేస్తాం, వస్తారు వస్తారు అని అంటున్నా లేకున్నాం మేము. ఇంక ఇది కుదరదు, పోయి తాళం వేసేద్దామని వచ్చాను.
ఎవరు సార్ ఇక్కడ ఉండేది?
సార్ ఏం లేదు, నేను చైర్మన్, తాళం వేద్దామని వచ్చాను.
నువ్వు ఎంఈఓ గారికి కంప్లీట్ చేయలేను.
చేస్తానే ఉన్నా, వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. అటు సార్ వచ్చేది రాని వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. వాళ్ళు చూసుకోవాలి కదా గవర్నమెంట్.
ఏరే వాళ్ళు వేయమని చెప్పలేదా?
ఏయ్
చెప్పాము కానీ ఏం రిప్లై లేదు వాళ్ళు.
ఇంకా
అందుకని మేము తాళం వేసుకొని వెళ్ళిపోతాం, మేము పంపి మేము స్కూల్కి అని వచ్చాము. మేము తాళం వేసుకున్నాం. సార్ రాకపోయి ఏం రాకపోయి అక్షరం రావాలనే కదా పంపించేది బడికి. అక్షరం రానప్పుడు ఎందుకు అని చెప్పి ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారు.
5వ తరగతి దాకా ఉన్నాడా? 5 దాకా ఉందా?
ఐదు దాకా ఆడ ఆటో పెట్టుకొని 7:30కే పిల్లకాయలు తొందరగా పంపించేస్తాం.
అక్క, ఎంఈఓ చెప్తే ఏమన్నాడా?
ఏమి ఏం చెప్తున్నారు, పంపిస్తాంలే పంపిస్తాం వస్తారులే సార్లు అన్నారు. ఏరే
ఎన్ని నెలల నుంచి లేడుకా సార్ ఈడ?
నాలుగో నెల ఇది, 4 నెలలు కావచ్చు.
వాళ్ళ తల్లిదండ్రులు
పిల్లకాయలు వచ్చి పోతారు అంతే కదా?
వచ్చిపోతున్నారు.
లాంగ్ లాంగ్.
నా పేరు నారాయణమ్మ, మాది కొత్తగుండవోలు. కొత్తగుండవోలు నుంచి మేము పిల్లల్ని అయితే అక్కడ ఛార్జీలు ఇచ్చి పంపిస్తున్నాము. అయినా కానీ ఇక్కడ ఐవోర్లు అయితే రావట్లేదు. మేము ఎంతెంతో పిల్లల్ని చదివించుకోవాలని మేము ఎంతెంతో పశ్చాత్తాపం పడుతున్నాము. అయినా కానీ పిల్లలకైతే చదువు రావట్లేదు, ఐవోర్లు అయితే అసలు రావట్లేదు. ఎందుకో కానీ ఈ మాటలైనా విని మాకు పిల్లలకి ఐవోర్లు పంపించాలని మనం చేసుకుంటున్నాం.
నేను ఇక్కడ చైర్మన్ని. ఇక్కడ 3 నెలల పై నుంచి సార్ వాళ్ళు ఏం రావటం లేదు. మేము ఇక్కడ పిల్లకాయలని ఛార్జీలు పెట్టి పంపించుకుంటున్నాము. సార్ వాళ్ళు ఏం రావటం లేదు. పిల్లకాయలు వస్తున్నారు, మళ్ళీ ఇళ్ళకి వస్తున్నారు.
మీది ఏ ఊరు?
మాది గుండువాలు. మేము కొత్త ఊరు నుంచి, కొత్త గుండోలు నుంచి పాత గుండోలు పంపిస్తున్నాము ఛార్జీలు పెట్టి.